దర్శనమిచ్చారు. ఆ రోజు నాకు అనిపించింది, గులాబీ తోటల బా తెల్ల వస్త్రాలతోనూ నాకు దర్శనం ఇచ్చింది, నేను బాబానే అని అనుకున్నా. కానీ అదే విషయం మల్లేశ్వర గారితో చెప్పా. ఇక ఇక అదే ప్రకారంగా పదిహేను ఇరవై రోజులు కొంచెం పట్టింది కొంచెం కదలడానికి. అదే రోజు ఇది రాసుకోవటం చేయడం అదంతా చేస్తున్నా. ఇరవై రోజులు కొంచెం కదలటం మొదలైంది. ఇంకా కొద్దిగా నెల దాటిన తర్వాత మాత్రం నా జడలు వేసుకోవటం, నాది మొత్తం నా పని నేను చేసుకోగలిగినా. అప్పటి వరకు నా పని సంవత్సరం మొత్తం నా పని నేను చేసుకోలేను. ఒకళ్ళ మీద ఆధారపడడం నా జీవితం. నాకు అనిపించేది, ఎందుకు ఈ జీవితం, నేను ఎందుకు బతుకుతున్నాను, ఒకళ్ళ మీద ఇప్పటి నుంచే నేను బతకాలి అని అంటే ఎంత కష్టం ఉంటుందో చెప్పండి. కాళ్ళు చే ఒక చేయి బాగానే ఉంది కదా. జీవితం మొత్తం బతకాలి అంటే ఒకళ్ళ మీద ఆధారం అంటే ప్రతి ఒక్క విషయానికి వాళ్ళ మీద ఆధారపడాలంటే ఎంత కష్టం అందరికి తెలిసిన విషయాలే అవి, నేను చెప్పాల్సిన అవసరం లేదు. కానీ నెల పదిహేను రోజులకి నా పని నేను చేసుకో వచ్చిన తర్వాత అప్పుడు ఎక్కువ బాబా దగ్గరికి ఎక్కువ పోయేదాన్ని, పూజకు వారం వారం ఎక్కువ పోయేదాన్ని, ఓపికన్నంత వరకు పోయేదాన్ని, ఓపిక లేకుంటే ఊరు లేకపోతే పోకపోయేదాన్ని. అట్లా అట్లా అయిన తర్వాత వారం రోజులు సప్తాహం పెట్టాము. అసలు అంతమంది వస్తారు అని తెలియదు, అట్లా అందరు పిలుచుకోవాలని ఏది తెలియదు. తెలియకుండా కూడా బాబా ఎంతమందిని రప్పించుకుందో.